హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇంతవరకు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel friends, Hamsaveni Gattu YouTube channel. మరి ఈరోజు మనం ఒక ఆత్మ ఉన్నతంగా ఎదగాలి అనేది ఎలా అనే విషయాన్ని గురించి తెలుసుకుందాం. ఇంతవరకు ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel friends. ఒక ఆత్మ ఉన్నతంగా ఎలా ఎదగాలి? పుట్టిన వెంటనే ఏ ఆత్మ ఉన్నతంగా ఉండదు. ఏది గొప్ప ఆత్మ కాదు, ఏది నీచమైన ఆత్మ తక్కువ కాదు, అందరూ ఒకటే. జ్ఞానపరంగా మరి ఎన్నో జన్మలు తీసుకుంటూ అప్పుడు ఒక ఆత్మ ఎదగడం నేర్చుకుంటుంది. ఎందుకంటే దాని యొక్క అనుభవాలను గడిస్తూ జ్ఞానాన్ని పెంచుకుంటూ వెళుతుంది. మరి మనము ఉదాహరణకు తీసుకున్నామనుకోండి, ఒక సీతాకోక చిలుక ఎలా అవుతుంది? గొంగళి పురుగు ముందుగా అది గొంగళి పురుగుగా ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఒక గొంగళి పురుగు సీతాకోకగా మారాలి అంటే ఎంతో కష్టపడుతుంది. అలాగే మనం కూడా అంటే చూడండి, గొంగళి పురుగును చూసినప్పుడు మనం దాన్ని అసహించుకునే విధంగా ఉంటుంది. అంటే మనము కొత్తగా ఒక ఆత్మ కూడా ఏది జ్ఞానం లేకుండా ఉంటుంది. కానీ ఆ గొంగళి పురుగు సీతాకోక చిలుకగా వచ్చినప్పుడు ఎంత అందంగా బ్యూటిఫుల్గా ఉంటుంది కదా ఫ్రెండ్స్. మరి కలర్ఫుల్గా ఉంటుంది, ఎంతో చూడడానికి చక్కగా, మనసుకు అంటే చాలా చాలా బాగుంది. అది ఎగురుతూ ఉంటే రంగురంగుల బటర్ఫ్లైస్ ఉంటాయి కదా. అలా ఒక ఆత్మ కూడా మరి తన జ్ఞానాన్ని గడిస్తూ గడిస్తూ ఎన్నో జన్మలు తీసుకుంటూ ఒక వృద్ధాత్మగా, ఒక పూర్ణాత్మగా ఎదుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ మనం కొన్ని విషయాలను మనం పాటిస్తే మన జీవితంలో ఆత్మ ఉన్నతంగా ఎదగగలుగుతుంది. మరి మనం మొదటిది తీసుకున్నామనుకోండి, అందం. అందము అంటే మనం బాహ్య సౌందర్యాన్ని కాకుండా మన ఆత్మ సౌందర్యాన్ని, మనం ఎలా ఉన్నామో అలాగే మనల్ని స్వీకరిస్తూ ముందుకు వెళ్ళాలన్నమాట. అంతేగాని మనము ఆత్మ సౌందర్యాన్ని చూడకుండా బాహ్య సౌందర్యాన్ని మనం ఎలా ఉన్నాము అని మేకప్స్ అవన్నీ కాదు, మనము ఎలా ఉన్నాము, మనం ఆత్మపరంగా ఏ విధంగా ప్రవర్తిస్తున్నాము అనేది మన ఆత్మ సౌందర్యాన్ని ఎక్కువగా అంటే పెంచుతుందన్నమాట. అలాగే మనకు రెండవది బాధ్యత. బాధ్యత అంటే మనము ఈ భూమి మీదకి వచ్చాము, మనము ఎందుకు వచ్చాము, ఏం చేయడానికి మనం ఈ భూమి మీద జన్మ తీసుకున్నాము అనే విషయాన్ని మనం తెలుసుకొని ఆ పని మన బాధ్యతగా మనము కంప్లీట్ చేయాలన్నమాట. అలాగే మరి త్యాగపూరిత సేవ, మరి ఏది కావాలి త్యాగపూరిత సేవ అంటే? చూడండి ఫ్రెండ్స్, మనం ఏదైనా ఒక పని చేశామనుకోండి, దాని నుంచి ఫలితాన్ని మనము ఆశించకూడదు. అంటే ఇది చేశాను నేను మంచి పని, దీని నుంచి నాకు సత్కర్మ అంటే మంచి ఈ కర్మ, మంచి పుణ్యం వస్తుంది, నాకు మంచి జరుగుతుంది అని నో ఎక్స్పెక్టేషన్స్, ఎక్స్పెక్ట్ చేయకుండా నిష్కామ కర్మ అంటారు కదా ఫ్రెండ్స్, ఆ దానిని మనం పాటించాలన్నమాట. ఏది చేసినా అంటే నలుగురికి మనము ఉపయోగపడేటట్లు మనము ప్రతి పని చేయాలి. మరి మనము ప్రతి ఒక్కరిని అద్భుతంగా ధ్యాన సాధన అంటే ఇక్కడ మనం ఏది ఏ పాయింట్ తీసుకున్నా మనల్ని మనం సాధనాపరంగా మనము సాధన చేస్తూ మనల్ని మనము తెలుసుకోగలుగుతాం. ఆ సాధన ద్వారానే మనము ఎదగగలుగుతాం అనే విషయాన్ని మనం ఏది తెలుసుకున్నామో, మన జన్మ అంటే ఎందుకు తీసుకున్నాం అనేది మన లైఫ్ పర్పస్ తెలుసుకొని దాన్ని మనము ఆచరణలో పెట్టాలన్నమాట. అదే మన బాధ్యత ఫ్రెండ్స్. అంటే త్యాగపూరిత సేవ అలా తెలుసుకున్న దాన్ని మనం నలుగురికి పంచాలి. మన పత్రి సార్ చూడండి, మరి ఏమి ఆశించాడు సారు? ఏమీ ఆశించకుండా అంటే ఎన్నో ఊర్లు తిరుగుతూ దేశాలు తిరుగుతూ ప్రతి ఒక్కరూ వాళ్ళ జీవితం అద్భుతంగా ఉండాలి, ధ్యానం చెయ్యాలి, సాధన చెయ్యాలి అని ఎన్నో పరుగులు తీస్తూ ప్రతి ఒక్కరికి చెప్పాడు. అంటే ప్రతి ఒక్కరిని ధ్యాన సాధన చెయ్యమని ఊరూరు తిరిగారు కదా మరి మాస్టర్. మరి అలా అతను ఏమి ఆశించి చేశాడు? ఆ విధంగా త్యాగపూరిత సేవ అనేది మనం చేయాలి ఫ్రెండ్స్. మరి మంచితనం అంటే కూడా మనము ఒకనికి ఏదైనా మనము ఫుడ్ పెడుతూ ఉన్నాం అంటే వానికి నువ్వు ఒక రోజు ఫుడ్ పెట్టకపోయినావు అనుకో, అంటే ఇక్కడ ఎగ్జాంపుల్ భిక్షమాయనకు లేదా ఎవరికైనా నువ్వు హెల్ప్ చేస్తూ ఉన్నావు రోజు, కానీ నువ్వు ఒక రోజు పెట్టకపోతే అతను నిన్ను తిట్టుకుంటాడు కదా, ఏమి ఈరోజు పెట్టలేదు అని. అలా అది అంటే మంచి పని అది కాదు అని కాదు, చెయ్యాలి. కానీ ఆ మంచితనము మనము ఇతరులకు చేసిన ఆ మంచితనము నలుగురికి వాళ్ళ జీవితానికి ఉపయోగపడేటట్లు ఉండాలన్నమాట. అది మనం చేయవలసిన మంచితనం. అంతేగాని ఒకడికి మనము అనవసరంగా ఫుడ్ పెడుతూ అంటే అలా కాకుండా వానికి మనం ఏదైనా వాని జీవితంలో నిలదొక్కునేటట్లు మనము సహాయాన్ని అందించాలి.
అలాగే మనము ధ్యానం చేస్తూ ఉన్నాము, ఆ ధ్యానాన్ని ప్రతి ఒక్కరికి మనము అందించాలి. అది కూడా మనలో మంచితనం ఉంటేనే మనము నలుగురికి పంచగలము. అది ఫ్రెండ్స్, మరి బాధ్యతాయుతంగా ఉండాలి. మరి ధర్మం, ఇంకొక పాయింట్ వచ్చేసి ధర్మం. మరి ధర్మం అంటే కుటుంబ ధర్మము, వ్యక్తిగత ధర్మము, మరి సమాజ సేవ, విశ్వ కళ్యాణం కోసం ధర్మం. అంటే మనము కుటుంబ ధర్మము అన్నీ చేసిన విశ్వ కళ్యాణం కోసం ధర్మం చేయడం అనేది చాలా ఉత్తమమైనదన్నమాట. నలుగురికి ఉపయోగపడేటట్లు ధర్మంగా మనం జీవిస్తూ నలుగురికి మనము ఆదర్శంగా నిలబడగలగాలి. మరి మన బాధ్యతలను తెలుసుకొని మనం ఎలా మన కుటుంబాన్ని పోషిస్తామో అలాగే మరి మనం విశ్వం కోసం చేయవలసిన పనిని సక్రమంగా మనం చేయాలి ఫ్రెండ్స్. అప్పుడే మనము ధర్మబద్ధంగా మనం జీవించగలుగుతాం. చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్కగా మరి ఆత్మ సౌందర్యం కాదు, మనము ఏం చూడాలి, బాహ్య సౌందర్యం కాకుండా ఆత్మ సౌందర్యంతో జీవించాలి, బాధ్యతాపరంగా జీవించాలి, ధర్మబద్ధంగా జీవించాలి, మరి త్యాగపూరిత సేవగా జీవించాలి. ఈ విధంగా మనము ధర్మాన్ని పాటిస్తూ మన మంచితనాన్ని మనము అంటే ఇతరులని మనం హెల్ప్ చేయడమే కాకుండా వాడు జీవితంలో ఎదగగలిగేటట్లు మనం సహాయాన్ని అందించాలి. ఇలాంటివి చేసినప్పుడు ఒక ఆత్మ మరి చక్కగా ఉత్తమ ఆత్మగా తయారవుతుంది ఫ్రెండ్స్. మరి నిష్కామ కర్మ మనం ఏది కోరకుండా ఏది ఆశించకుండా ఇతరులకు మనం చేయాలి. ఒకే జన్మలో ఏ ఆత్మ ఎదగదు ఫ్రెండ్స్. ఏది నీచమైనది కాదు, ఏ ఆత్మ ఉత్తమమైనది కాదు. ఎన్నో లైఫ్లో ఎన్నో తీసుకుంటూ ఎన్నో జన్మలు తీసుకుంటూ జ్ఞానాన్ని పొంది తర్వాత అది ఒక పూర్ణాత్మగా ఎదగగలుగుతుంది. అంటే ఆ ఒక పూర్ణాత్మగా అయినప్పుడు అది మనకు లోక కళ్యాణం కోసము ఇక్కడ ఏమి పనులు చేయాలో మరి క్రియేటర్గా తయారవుతుంది. తను సృష్టింపచేయగలిగే స్థితిలో చేరుతుంది. అప్పుడు మనం ఇక్కడికి రావాల్సిన పని ఉండదు. అప్పుడు ఇక్కడ కావలసిన పనుల్ని మనం క్రియేటర్గా మరి ఎన్నో అవసరాలు ఈ భూతలం మీద ఉన్నాయి. ఈ భూతలమే కాకుండా ఇటువంటి భూతలాలు ఎన్నో కోటాను కోట్లు ఉన్నాయి. మరి అక్కడంతా సహాయం చేస్తూ ఏదైనా అవసరం పడినప్పుడు మనం చూడండి, ఒక సునామీ వచ్చింది, ఆ టైంలో మనం ఏం చేయాలి అన్నది, అంటే అక్కడి నుంచి మనము సహాయ సహకారాలు అందించవచ్చు. అంతేకాకుండా మరి మానవ అవతారం తీసుకొని మరి ఈ ప్రజలను ఉద్ధరించడానికి, అంటే ఎన్నో మనం ఏం చెయ్యాలో అటువంటివి కూడా చేయడానికి ఆ ఉన్నతాత్మ కిందికి వస్తుంది ఫ్రెండ్స్. ఆ విధంగా ఒక ఆత్మ మరి ఉన్నతాత్మగా ఎదుగుతుంది ఫ్రెండ్స్. మరి చక్కగా మనం ధ్యానం తెలుసు, మళ్ళీ వేళ్ళలో వేళ్ళు పెట్టుకోవడం, కళ్ళు రెండు మూసుకోవడం, మన సహజమైన ఉచ్ఛ్వాస నిశ్వాసలను గమనించడమే ధ్యానం అంటే. కాబట్టి ధ్యానం చేయండి, ఆరోగ్యంగా ఆనందంగా జీవించండి. Thank you so much.